ఈ దేశంలో పౌరులందరూ సమానమేనా? First class citizens, second class citizens అని ఇట్లా ఏమైనా వ్యత్యాసం ఉందా? రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులు దేశంలో ఉన్నటువంటి పౌరులందరికీ చెందుతాయా లేదా? ఇలాంటి ఫండమెంటల్ డౌట్స్ ఈరోజు ప్రజల్లో వస్తున్నాయి. ముఖ్యంగా గత 10 సంవత్సరాలుగా పదే పదే ఇలాంటి ప్రశ్నలు తలెత్తినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. 2014లో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముస్లిమ్స్ని టార్గెట్ చేసి సిస్టమేటిక్గా వాళ్ళని కించపరచటం, అవమానించటం, వేర్పాటు వాదాన్ని ప్రేరేపించి వాళ్ళను దేశ ద్రోహులుగా, టెర్రరిస్టులుగా ముద్రలు వేసి జైల్లో పెట్టడం, దాడి చేయడం, చంపేయటం అనేటువంటిది జరుగుతూ వస్తుంది. అది ఇప్పుడు షెడ్యూల్డ్ ట్రైబ్స్ పైకి, క్రిస్టియన్స్ పైకి విస్తరించి పలు రూపాల్లో వేళ్ళు ఊనుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మనుషులందరూ సమానమే కదా, మంచి చెడులు అనేటువంటివి అందరిలోనూ ఉంటాయి, మతాన్ని బట్టి కులాన్ని బట్టి ఉండదు కదా. మరి అలాంటి సమయంలో ఎందుకు ఈ ద్వేషం, ఎందుకు ఈ వివక్ష, ఎందుకు ఈ వ్యత్యాసం, ఈ వేర్పాటువాదం? సుపరిపాలన చేసి పేదలకు అండగా ఉండి దోపిడీని అరికట్టి సంక్షేమం అభివృద్ధి ఇచ్చి నిరుద్యోగులకు ఉద్యోగం ఉపాధినిచ్చి మేము ఇన్ని పనులు చేశాం, మళ్ళీ మళ్ళీ మాకు ఓట్లు వేయండి అని అడిగే పరిస్థితిలో బీజేపీ లేదు. అందుకే మతాన్ని అడ్డం పెట్టుకుని మతం పేరుతో ఇమోషనల్గా రెచ్చగొట్టి మైండ్ గేమ్ ఆడి దొంగ ఓటర్ లిస్టులతో, ఈవీఎంలతో అధికారంలో కొనసాగే ప్రయత్నమే చేస్తుంది. అడవులను నరికి కార్పొరేట్ల కోసం భూముల్ని ఇవ్వడం కోసం ట్రైబల్స్ని నిరాశ్రయం చేసి వారికి భూములు కట్టబెట్టే పరిస్థితి ఒకవైపు నడుస్తుంటే, మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత మాకు రాష్ట్రాలుగా విభజించండి, రాష్ట్ర హోదా కల్పించండి అని అనేక రాష్ట్రాల కోసం ఉద్యమాలు జరిగాయి. యూనియన్ టెరిటరీస్, కేంద్ర పాలిత ప్రాంతాలుగా ఉన్నవాళ్ళు రాష్ట్రాలుగా స్టేటస్ సంపాదించుకోవడం జరిగింది. ఉదాహరణకి హిమాచల్ ప్రదేశ్, అరుణాచల్ ప్రదేశ్, మిజోరం, మేఘాలయ, మణిపూర్, త్రిపుర, గోవా ఇవన్నీ కూడా యూటీస్గా ఉండి స్టేట్స్ అయ్యాయి ఉద్యమాల తర్వాత. అయితే ఈ బీజేపీ రివర్స్ పాలనలో ఏం జరిగిందంటే, ముస్లిం మెజారిటీగా ఉన్న ఏకైక స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి రాష్ట్రాన్ని వాళ్ళు స్థాయి దిగజార్చి కేంద్రపాలిత ప్రాంతం యూటీగా కాశ్మీర్ని చేయడం జరిగింది. నిన్నగాక మొన్న కర్ణాటక రాష్ట్రం బెలగావిలో శ్రీరామ్ సేన నాయకుడిగా చెప్పుకోబడే సాగర్ పాటిల్ అనేటువంటి వ్యక్తి అక్కడ చదువుకునేటువంటి పిల్లలు తాగే నీళ్లలో పాయిజన్ కలిపితే 11 మంది హాస్పిటలైజ్ అయ్యారు. ఎందుకు పాయిజన్ కలిపాడు ఈ శ్రీరామ సేన నాయకుడు అంటే, అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ ముస్లిం, అతన్ని ట్రాన్స్ఫర్ చేయడం కోసం. ఇంత దారుణమైనటువంటి పనులు ఎలా చేస్తారు ఒక మత చిచ్చుతో, మత విద్వేషంతో? జూలై 26వ తేదీన ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో దుర్గ్ పోలీస్ స్టేషన్లో బజరంగ్ దళకు చెందినటువంటి వాడు ఒక కంప్లైంట్ ఇస్తే కనీసం నిజ నిజాలు నిర్ధారణ చేయకుండా పోలీసులు కేరళకు చెందినటువంటి ఇద్దరు నన్స్, క్రిస్టియన్ నన్స్ని అరెస్ట్ చేసి జైల్లో పెట్టించడం జరిగింది. దేశవ్యాప్తంగా ఫ్లాష్ న్యూస్ అయింది ఆ అంశం. పిల్లల్ని అక్రమ రవాణా చేస్తున్నారని, బలవంతంగా మత మార్పిడి చేస్తున్నారనేటువంటి అభియోగాలు. వారితో వెళ్లాలనుకున్న పిల్లలు చెప్తున్నారు స్వయంగా, మేము మా జీవనోపాధి కోసం నర్సుగా ట్రైనింగ్ పొంది ఒక జాబ్ పొందడం కోసం ఈ నన్స్ తోటి, సిస్టర్స్ తోటి మేము వెళ్తున్నాము అని వారు చెప్తున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా మా ఇష్టపూర్వకంగా మేమే పిల్లలకి లైవ్లీహుడ్ కావాలి, జాబ్ కావాలని పంపిస్తున్నామని చెప్తుంటే, వీళ్ళు దొంగ అభియోగాలు పెట్టి, ఎలిగేషన్స్ పెట్టి క్రిస్టియన్ నన్స్ని జైల్లో పెట్టిస్తే, అక్కడ బీజేపీ ప్రభుత్వం ఉన్న ఛత్తీస్గఢ్లో చీఫ్ మినిస్టర్ విష్ణుదేవ్ సాయ్, వీరు ఒక రాష్ట్రానికి హెడ్గా ఉండి ప్రజల యొక్క హక్కులు రక్షించాల్సిన వ్యక్తి స్థానంలో ఉండి దాని గురించి మాట్లాడకుండా పోలీసులు చేసింది మంచిదని వారు అభినందిస్తున్నారు అని అంటే, బీజేపీ వాళ్ళకి రాజ్యాంగం అంటే లెక్కలేదా? రాజ్యాంగాన్ని పట్టించుకోరా? రాజ్యాంగాన్ని పాటించరా? రాజ్యాంగాన్ని విలువరా? State is the custodian of fundamental rights of the people. ఆ ఛత్తీస్గఢ్ రాష్ట్రంలో నారాయణపూర్ ఏరియాలో ఉన్నటువంటి ట్రైబల్స్ని సంప్రదిస్తే వారు ఏం చెప్తున్నారంటే, మేము భయం గుప్పిట్లో బ్రతుకుతున్నాము, కనీసం స్వేచ్ఛ లేదు, సాంఘిక బహిష్కరణ చేస్తున్నారు, గర్ వాపసి అని మా మీద బలవంతంగా ఈ బజరంగ్ దళ్ విహెచ్పి రుద్దుతున్నారు, కనీసం చచ్చిపోయినటువంటి శవాన్ని పూడ్చిపెట్టడానికి కూడా ఒప్పుకోవటం లేదు, తిరిగి మీరు హిందూ మతంలోకి వస్తే తప్ప పూడ్చనేమని అడ్డుకుంటున్నారు, మాకు రాజ్యాంగం ఇచ్చినటువంటి స్వేచ్ఛ సమానత్వం అనుభవించలేకపోతున్నామని అక్కడ ఉన్నటువంటి ట్రైబల్స్ చెప్తున్న పరిస్థితి ఉంది. ఇక్కడ నివసించే మనమంతా ఈ దేశవాసులమే కదా. మెజారిటీ హిందువులుగా ఉండి ఉండొచ్చు, కానీ Muslims, Christians, Buddhist, Sikhs, Zoroastrians, Jainism ఇలా అనేక మతాల్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ పుట్టి పెరిగినటువంటి వాళ్ళే. ఒకప్పుడు ఇండస్ వ్యాలీ సివిలైజేషన్లో ప్రకృతిని దైవంగా భావించేటువంటి సంస్కృతి కలిగిన దేశం ఇది, మాతృస్వామ్య వ్యవస్థ కలిగినటువంటి దేశం ఇది. ఆ తర్వాత వేదాయిజం అని, బ్రాహ్మణిజం అని, క్రిస్టియానిటీ అని, హిందూయిజం అని, ముస్లిం అని ఇట్లా అనేక మతాలు వచ్చాయి. ఇవన్నీ కూడా వ్యక్తిగతమైనటువంటి ప్రాధాన్యతలకు అనుగుణంగా ఎవరికి వారు కోరుకుని వారు పాటిస్తున్నటువంటివి. అది రాజ్యాంగం స్పష్టంగా కల్పించినటువంటి హక్కు, to preach, profess and practice religion of your choice అనేటువంటిది రాజ్యాంగం ఇచ్చినప్పుడు ఎందుకు ఈ ఆక్షేపణ, ఎందుకు ఈ వివక్ష, ఎందుకు ఈ విద్వేషం? రాజ్యాంగాన్ని పాటించాలి కదా ఎవరైనా ఈ దేశంలో ఉండాల్సిన వాళ్ళు. జైలుకి వెళ్ళినటువంటి క్రిస్టియన్ నన్స్ ఇద్దరు రిలీజ్ అయ్యారు. ఎప్పుడైతే వాళ్ళని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారో, కేరళలో అక్రాస్ the party lines బీజేపీతో సహా అన్ని పార్టీల వారు నిరసనలు వ్యక్తం చేసి ఫ్లాష్ న్యూస్ అయ్యి ముఖ్యులందరూ కూడా హోమ్ మినిస్టర్ అమిత్ షాని కలిసి వారిని రిలీజ్ చేయాలని కోరితే, జైల్లో ఉన్న వాళ్ళు అంటే జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్న వాళ్ళని హోమ్ మినిస్టర్ అమిత్ షా చెప్తే ఆ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేయించింది. అంటే ఓవర్ నైట్, రాత్రికి రాత్రి అమిత్ షా మారిపోయాడని కాదు. 2026 వచ్చే సంవత్సరం కేరళ రాష్ట్రంలో ఎన్నికలు ఉన్నాయి. ఏదో విధంగా అక్కడ పాగా వేయాలని బీజేపీ ప్రయత్నం చేస్తుంది. అత్యధికంగా క్రైస్తవ ఓట్లు ఉన్నటువంటి రాష్ట్రం కేరళ రాష్ట్రం. అలాంటి చోట క్రిస్టియన్ ఓట్స్ ఉంటే తప్ప మేము అక్కడ పాగా వేయలేము అనేటువంటి ఆలోచన ఉంది. కాబట్టి అక్రాస్ the party lines వీరందరూ కూడా అడిగితే అప్పుడు రిలీజ్ చేయించారు. వాళ్ళు ఫ్లైట్ దిగి కేరళలో అడుగుపెట్టినప్పుడు వాళ్ళని స్వాగతించడానికి వచ్చిన వాళ్ళు ముఖ్యులు ఎవరున్నారంటే ఆ రాష్ట్ర బీజేపీ ప్రెసిడెంట్ రాజేష్ చంద్రశేఖర్ కూడా ఉన్నాడు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. గత సంవత్సరం Catholics Bishops Confederation of India వాళ్ళు క్రిస్మస్ సెలబ్రేషన్ చేస్తే ప్రైమ్ మినిస్టర్ మోడీ గెస్ట్గా వెళ్ళి అక్కడ ఏం మాట్లాడారంటే, జీసస్ క్రైస్ట్ యొక్క లైఫ్ అండ్ మిషన్, వారు ఇచ్చినటువంటి ప్రేమ సందేశం, సాక్రిఫైస్, సహనం, క్షమాగుణం అనేటువంటి అంశాలు మిషన్ గురించి మాట్లాడారు.
Friends, the teachings of Lord Christ celebrate love, harmony and brotherhood. It is important that we all work to make this spirit stronger. But it pains my heart when there are attempts to spread violence and cause disruption in society.
23 Christmas రోజున ప్రైమ్ మినిస్టర్ మోడీ గారు ఒక టీ పార్టీ, తేనేటి విందు ఇచ్చి అనేక మందిని పిలిచి ఆ రోజు కూడా యేసుక్రీస్తు చెప్పినటువంటి మార్గం ఏమిటి, ప్రేమ, సహనం, క్షమాగుణం అనేటువంటి విషయాలు చెప్పారు.
फ्रेंड्स, क्रिसमस वो दिन है जब हम जीसस क्राइस्ट के जन्म को सेलिब्रेट करते हैं। ये उनकी लाइफ मैसेज और वैल्यूज को भी याद करने का अवसर है। पवित्र बाइबल में कहा गया है कि ईश्वर ने हमें जो भी उपहार दिया है, जो भी सामर्थ्य दिया है, उसका उपयोग हम दूसरों की सेवा के लिए करें।
టీ పార్టీలకి, క్రిస్మస్ ఫంక్షన్లకి వచ్చిన వాళ్ళకి నువ్వు జీసస్ క్రైస్ట్ యొక్క లవ్ గురించి, క్షమ గురించి, సహనం గురించి చెప్తే ఏమిటి ప్రయోజనం? అది పాటించాల్సిన బజరంగ్ దళకి, విహెచ్పి కదా, నీ అనుబంధ సంస్థలకు కదా పిలిచి మీరు సహనంతో ఉండండి, ప్రేమ కలిగి ఉండండి, మనిషిని మనిషిగా చూడండి, వ్యక్తిగత జీవితాల్లో వేలు పెట్టొద్దు అని చెప్పాల్సింది ఎవరికి? నీ బజరంగ్ దళకి చెప్పాలి, నీ విహెచ్పికి చెప్పాలి. మీరు ఇచ్చేటువంటి క్రిస్మస్ తేనీటి విందుకు వచ్చిన వాళ్ళకి చెప్పడం, జీసస్ క్రైస్ట్ గురించి చెప్పడం వల్ల ఏమిటి ప్రయోజనం? ఈ దేశంలో ఉన్నటువంటి పౌరుల హక్కులు పరిరక్షించాల్సిన స్థానంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి కానీ, ముఖ్యమంత్రులు కానీ, మరీ ముఖ్యంగా బీజేపీ పాలిత ప్రాంతాల్లో ఈ దాడులు చర్చెస్ మీద, పాస్టర్స్ మీద, మిషనరీస్ మీద జరుగుతున్నటువంటి క్రమంలో ఎందుకు ఇవి రాజ్యాంగం అందరికీ ప్రాథమిక హక్కులు కల్పించింది, అది పరిరక్షించాలి అనేటువంటి సందేశం ఇవ్వడం లేదు. రాబోయేటువంటి డిసెంబర్లో జరిగే క్రిస్మస్లో అప్పుడైనా ప్రైమ్ మినిస్టర్ గారు ఇచ్చేటువంటి తేనేటి విందులో ఈ Bajrang Dal, VHP, right wing organisations ఏవైతే ఉన్నాయో వారందరికీ కూడా వీరి యొక్క పీస్, హార్మోనీ శాంతి సామరస్యం గురించి చెప్పాలనేటువంటిది కోరుకుంటూ ఉన్నాము లిబరేషన్ కాంగ్రెస్ పార్టీగా. సో అదే సమయంలో జూన్ 25న మహారాష్ట్రలోని సంగ్లీ ఎమ్మెల్యే గోపీచంద్ పడల్కర్ ఏం చెప్తున్నారంటే, మీరు క్రిస్టియన్స్ మీద దాడులు చేయండి, చర్చిల మీద, పాస్టర్స్ మీద దాడులు చేయండి, ఎవరు ఎక్కువ దాడులు చేస్తే వారికి 3 లక్షల రూపాయల నుంచి 11 లక్షల రూపాయలు ప్రైజ్ మనీ ఇస్తానని చెప్పేసి వారు అనౌన్స్ చేశారు. 1999లో ఒడిశాలో ధారాసింగ్ అనేటువంటి బజరంగ్ దళ్ నాయకుడు చేసినటువంటి దాడి, గ్రహం స్టెయిన్స్ అతని యొక్క ఇద్దరు పిల్లలు యంగ్ చిల్డ్రన్ కాలి చనిపోయినటువంటి సంఘటన భారతదేశ సంస్కృతి మీద మాయని మచ్చ, a permanent blot on the history of India. Central intelligence agencies ఒక అనారోగ్యంతో బాధపడుతూ 80 సంవత్సరాలు పైబడినటువంటి ఫాదర్ స్టాన్ స్వామిని నక్సల్ సింపథైజర్ అని చెప్పి అరెస్ట్ చేసి టెర్రరిస్ట్ యాక్ట్ UAPA కింద వారిని జైల్లో పెట్టారు. కనీసం స్లిప్పర్స్ కూడా ఇవ్వలేదు. కోర్టు ఇంటర్వ్యూని అయితే తప్ప ఆయన చెప్పులు వేసుకునే పరిస్థితి లేకుండా పోయింది. చివరికి ఆయన హాస్పిటల్లో మరణించడం జరిగింది. ఈ విధమైనటువంటి దాడులు ఒకవైపు మణిపూర్లో అనవసరమైనటువంటి కలహాలు సృష్టించి షెడ్యూల్ ట్రైబ్స్ మధ్య అనేక ఘర్షణలు సృష్టించి వందల మంది చనిపోయేటువంటి మారణ హోమానికి తెరతీసింది ఈ బీజేపీ ప్రభుత్వం. యునైటెడ్ క్రిస్టియన్స్ ఫోరం డేటా ప్రకారం 2024 సంవత్సరంలో 834 ఇన్స్టెన్సెస్ చర్చెస్ మీద, పాస్టర్స్ మీద, క్రిస్టియన్ మిషనరీస్ మీద దాడులు జరిగి చంపడం జరిగింది. 2023తో పోల్చుకుంటే 100కు పైగా. ఆ సంవత్సరం 700 చిల్లర జరిగితే ఈసారి 100 కంటే ఎక్కువగా మళ్ళీ 24లో జరిగినాయని చెప్తున్నారు. అసలు మత మార్పిడులు జరిగిపోతున్నాయి, బలవంతపు మత మార్పిడి జరుగుతుందని ఒక పక్క గగ్గోల పెడుతున్నటువంటి ఈ రైట్ వింగ్ సంస్థలకు తెలియాల్సిన అంశం ఏంటంటే, అఫీషియల్ రిపోర్ట్స్, ఫ్యాక్చువల్ ఫిగర్స్ ఏం చెప్తున్నాయంటే 2.3% మాత్రమే ఈ దేశంలో క్రిస్టియానిటీలో ఉన్నారు. 1971 సెన్సస్ ప్రకారంగా గనక మనం చూస్తే ఆ రోజు ఉన్నటువంటి క్రిస్టియన్ పాపులేషన్ 2.6%. అంటే ఈ 50 సంవత్సరాల్లో 0.3% క్రిస్టియానిటీ ఫాలో అయ్యే వాళ్ళు తగ్గారు. మత మార్పిడులు జరిగిపోతున్నాయి బలవంతంగా అని మీరు ఏ విధంగా ఏ డేటా ప్రకారం మాట్లాడుతున్నారు అనేటువంటిది ఒక అంశం అయితే, మరొక అంశం ఏంటంటే ఈ మిషనరీ స్కూల్స్లో చదువు కోసం వెళ్ళినటువంటి వాళ్ళని మత మార్పిడి చేస్తున్నారు, ప్రీస్టులు బలవంత పెడుతున్నారు అనేటువంటి అభియోగం మరొక పక్క కనిపిస్తూ ఉంది. నేను ఒక ఎలీట్ జెస్విట్ కాలేజీలో చదివాను. అక్కడ గోగినేని హాస్టల్ అని, న్యూ హాస్టల్ అని ఒక్కొక్క హాస్టల్లో సింగిల్ బెడ్రూమ్ రూమ్స్ 300 300 ఉన్నాయి ఆ రోజుల్లోనే. అలాంటి కాలేజీలో ఏనాడు కూడా ప్రతిరోజు జరిగేటువంటి పూజ కార్యక్రమంలో పాల్గొనమని కానీ, చర్చికి రమ్మని కానీ ఏ ప్రీస్ట్ కానీ ఏ వార్డెన్ కానీ ఆ కాలేజీలో ఎప్పుడు చెప్పలేదు. మరి ఈ రోజు మన దేశంలో ఉన్నటువంటి స్టాల్వర్ట్స్, సినిమా రంగమా, స్పోర్ట్సా, పొలిటీషియన్సా, అడ్మినిస్ట్రేషనా, జ్యుడిషియరీయా, ఏ రంగమైనా తీసుకోండి, అందులో సక్సెస్ఫుల్గా ఉన్నటువంటి వాళ్ళందరూ ఎక్కడ చదివారని అంటే ఈ క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్ నుంచి చదివి వచ్చినటువంటి వాళ్ళే. లాల్ బాల్ పాల్, బాల గంగాధర తిలక్, లాలా లజపతి రాయ్, అలాగే బిపిన్ చంద్ర పాల్, స్వతంత్రోద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళందరూ కూడా క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్ నుంచి చదువుకుని వచ్చిన వాళ్ళు. Rabindranath Tagore, Saint Xavier's high school, Mahatma Jyotiba Phule Scottish Mission School, Mahatma Gandhi Alfred High School, Doctor Ambedkar Elphinstone High School, Sarvepalli Radhakrishnan Hammerson Evangelical Lutheran Missionary School Tirupati, Abdul Kalam Missionary School in Tamil Nadu, Jayalalithaa Bishop Cotton High School Bengaluru, Sunil Gavaskar Saint Xavier's High School Bombay. You name a successful person in any field, వాళ్ళందరూ కూడా ఇలా మిషనరీ స్కూల్స్ చదివి వచ్చారు. మళ్ళీ వీళ్ళెవ్వరూ కూడా వాళ్ళ మతం వదిలి క్రిస్టియానిటీలోకి మారలేదుగా. ఏ స్కూల్లో కూడా ఏ ప్రీస్ట్ కూడా మీరు మతం మారండి చదువు చెప్తామని చెప్పలేదుగా. మరి ఎంతమంది ఈ దేశంలో చదువుకుని పైకొచ్చి సక్సెస్ఫుల్గా నిలబడిన వాళ్ళు ఎవరు కూడా ఆ స్కూల్స్లో చదివి మతం మార్పిడి జరిగిందని చెప్పనప్పుడు ఏ రీజన్తో, ఏ ఆధారంతో అనవసరమైనటువంటి అభియోగాలు పెట్టి ఎందుకు ఈ రకమైనటువంటి వివక్ష, విద్వేషం రెచ్చగొడుతున్నాయి నీ బీజేపీ కానీ దాని యొక్క అనుబంధ సంస్థలు కానీ? మీరు రాజ్యాంగాన్ని కదా పాటించాలి, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు కదా అందరికీ అందించాలి. అధిక జనులైనటువంటి పేదలారా, ఎస్సీ ఎస్టీ ఓబీసీ మైనారిటీ ఓసీలను పేదలారా, మీరు గమనించండి. బీజేపీ అనేది దేశంలో భారతీయ జనతా పార్టీ అయి ఉండొచ్చు, కానీ మన రాష్ట్రంలో బి అంటే బాబు, జే అంటే జగన్, పి అంటే పవన్. వీళ్ళందరూ కూడా బీజేపీ తొత్తులే, బీజేపీ కోసమే పనిచేస్తున్నారు. బీజేపీ పెట్టే ప్రతి బిల్లుకి వీళ్ళు ఓటేస్తున్నారు. చివరికి వైస్ ప్రెసిడెంట్ ఎలక్షన్ జరుగుతుంటే అందులో కూడా అన్ని పార్టీలు కట్టకట్టుకుని బీజేపీకి ఓటేస్తున్నాయనంటే ఈ రాష్ట్రంలో ప్రజల హక్కుల కోసం పోరాడేవాళ్ళు కానీ, ప్రజల తరపున నిలబడి పేదలకు అండదండగా ఉండేవాళ్ళు కానీ ఏ పార్టీ లేదు. ఇవన్నీ కూడా పెత్తందారుల అగ్రవర్ణ పార్టీలు కాబట్టి వీటిని తిప్పికొట్టాలి. లిబరేషన్ కాంగ్రెస్ పార్టీయే మీకు అండగా ఉంటుంది, తోడుగా ఉంటుంది, పీడితుల పక్షాన, పేదల పక్షాన నిలబడుతుంది, న్యాయం కోసం పోరాడుతుంది. లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ ఈ బీజేపీని హెచ్చరిస్తున్నది, మతం పేరుతో దాడులు ఆపేసేయండి, రాజ్యాంగాన్ని బ్రేక్ చేయొద్దు, మతాన్ని రాజకీయం చేసి మీ అధికారం కోసం, అవకాశాల కోసం ఇమోషనల్ గేమ్స్, మైండ్ గేమ్స్ ఆపేయండి. అదే సమయంలో లిబరేషన్ కాంగ్రెస్ పార్టీ పీడితుల పక్షాన ఉంటుంది, న్యాయం కోసం పోరాడుతుంది, పేదలకు అండగా ఉంటుంది. మనమందరం మానవులమే కదా, మనమందరం సమానమే కదా. సమానత్వాన్ని, స్వేచ్ఛను గౌరవిద్దాం, ఆచరిద్దాం, ఆలోచించండి.